అంటే నేను అక్కడికే వెళ్తున్నా ఇప్పుడు నేను అక్కడ మాట్లాడతాను ఇది చాలా దురదృష్టకరం అంటే ఒక గుండా రాజ్యం నడుస్తుంది రాష్ట్రంలో అంటే ఏం లేదు మళ్ళీ మీరు అవి బ్రేకింగ్లు పెడతారు నా అసలు టాపిక్ నాకు ఎప్పటికే నా బాధ కలిగేది ఏంటంటే భైసాబ్ మీరు ఏమనుకోద్దు కానీ రోజు పొద్దున లేసి టీవీ పెడితే హైడ్రానే కనబడుతుంది హైడ్రా అనేది ఒక సరే దా ఇష్యూని నేను వ్యతిరేకిస్తాను ఐదు మందో పది మందో రెండు లక్షల మంది రైతుల పంట ఎండిపోతే ఏ టీవీలో కనబడతలేదు నాకు ఏ పేపర్లో కనబడతలేదు ఒక రెండు లక్షల మంది చికెన్ గునియా తర్వాత వైరల్ ఫీవర్సు డెంగ్యూ మలేరియాతో అవుతుంటే అది ఎక్కడ ఏటీవీలో ఏ పేపర్లో గరబడిస్తాయి అంటే ఈ ప్రభుత్వ వైఫల్యాలన్నీ డైవర్షన్ చేయడానికి హైడ్రా పేరు మీద ముఖ్యమంత్రి గారు మనందరి అటెన్షన్ డైవర్షన్ చేస్తుంటారు మనము ప్ర ప్రతిపక్షంగా మేము కానీ ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా కానీ లక్షల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి దాని మీద మనం ఫోకస్ చేయాలి లక్షల మంది రైతులు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు లక్షలాది మంది ప్రజలు జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారు గ్రామాల్లో పారిశుద్ధ్యం లేక ఇబ్బంది పడుతున్నారు ఎన్నో కొన్ని లక్షల మంది ప్రజల సమస్యలు ఉన్నాయి ఈరోజు మనం దాని మీద ఫోకస్ చేయాలి ఇలా గుండాయిజం పెరిగిపోయింది రాష్ట్రంలో నిన్న కూడా రెండు ఇవి జరిగినాయి బైసాబ్ మానభంగాలు జరిగినాయి ఈ రాష్ట్రంలో అత్యాచారాలు నిత్య కృత్యం అయిపోయినాయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల నుండి పదో నెల నడుస్తున్న సందర్భంగా రెండు వేల అత్యాచారాలు జరిగినాయి రాష్ట్రంలో